వైపు ఉన్నారని గతంలో మాదిరిగానే ఏసారి వికారాబాద్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీకి మంచి మెజారిటీ ఇవ్వడం జరుగుతుంది అని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు బుధవారం వికారాబాద్ పట్టణంలోని అనంతగిరిపల్లిలో కాంగ్రెస్ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి స్పీకారంగా ప్రసాద్ కుమార్ ఉన్నారని వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ ప్రాంతం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించుకునేందుకు కృషి చేయాలి అని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ దేవి రెడ్డి నాయక్ మురళి మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఎండి హాఫీజ్ శ్రీనివాస్ ముద్రాస్ తదితరులు పాల్గొన్నారు అలా వేరే పాయింట్ల వైపు చూస్తే మనకు వచ్చేది లేదు చచ్చేది లేదు ముఖ్యంగా మన ప్రాంతం వ్యక్తి మన జిల్లా వ్యక్తి అయినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గం వ్యక్తి గట ప్రసాద్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు స్పీకర్ కూడా ఉన్నారు మరి ఇంత మంచి పదవులుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ నాయకత్వాన్ని మనం బలపరిస్తే మనకు తప్పకుండా పెద్ద ఎత్తున ఫండ్స్ వస్తాయి సంక్షేమ పథకాలు కూడా పెద్ద ఎత్తున వస్తాయి కాబట్టి తప్పకుండా కూడా కాంగ్రెస్ పార్టీకి చేతుకుంటూ ఓటు వేయండి రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి ప్రసాద్ కుమార్ గారి ఉన్నాయి కాబట్టి ఇంకా వరకు చాటుగా లేవు ఎలక్షన్ కూడా ఉంది కదా వరకు చాటుగా లేదు రోడ్లు మొత్తం తీసుకుంటే మ్యాక్సిమం అయిపోతాయి ఈసారిగా మా ప్రసాద్ అన్న ఇంతకుముందు లాగా మా మామూలు ఎమ్మెల్యే కాదు ఆ స్పీకర్లో వేల కోట్ల రూపాయలు మనకి పండుగస్తాయి ద్వారా మీకు మూలీలు కానీ అండర్గ్రౌండ్ డ్రైనేజ్లు కానీ రోడ్లు కానీ బ్రహ్మాండంగా అయిపోతాయి అసలు మీకు ఏ మార్పు చేయాల్సిన అవసరం లేదు తప్పకుండా చేసి పోటీ అయితే రాజేంద్ర రెడ్డి గారికి వెళ్ళిపోతాడు తప్పకుండా పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు అనంతగిరిపల్లిలో ఎట్టి ప్రచారం చేస్తున్న సందర్భంగా మన సమావేశానికి వచ్చినటువంటి ముఖ్య నేతలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు స్థానిక కౌన్సిలర్ దేవి రెడ్డి నాయక్ గ్రామ పెద్దలు కౌన్సిలర్లు మురళీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్ గారు మరి అందరి పేరు పేరున అందరికీ పేరు మర్చిపోతే మళ్ళీ తీరు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ గ్రామ పెద్దలకు మహిళలకు సోదరి మనులకు అక్కలు చెల్లెళ్ళకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఈ ఈ ఎలక్షన్స్ ఎట్లున్నాయంటే లేనిపోని కళ్ళబుల్లి మాట్లాడి మీకు ఏదో రకంగా కులాలు మతాలు చెప్పేసేసి మీ పుర్రెలు ఖరాబ్ చేసేసి పిల్లలకు ఏదో రకంగా వాళ్ళ నెత్తిల చెడు అభిప్రాయాన్ని చెప్పడం ద్వారా పిల్లలకు మీకు చెప్ పిల్లలు వచ్చి మీకు చెప్తే మీరు వినకూడదు దేశంలో బుట వేరే దేశాల మన దేశం పైకి రావాలని చూ చూడాలి మన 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 గ్రామానికి ఏం అవసరం ఉంది మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి పిల్లలకు చదువులు కావాలి ఊరికి కరెంటు కావాలి ఊరికి నీళ్ళు కావాలి దున్నుకోవడానికి వ్యవసాయానికి వ్యవసాయ రంగంలో పట పై వ్యవసాయ రంగానికి పైకి తీసుకురావాలి ఇన్ని అటువంటి దేశంలో ఉన్నటువంటి సమస్యలు తీర్చడానికి మాట్లాడాలి ఎలక్షన్లో కానీ ఆ ఎలక్షన్లో ఆ సమస్య ఎక్కి పెట్టేసి ఏం లేదు కులము మతము కులము మతము అని అంటే కడుపు నిడుతుందా జనవరు అన్నదమ్ము లేక అందరు కలిసిమెలిసి ఉన్న దేశాన్ని కులం చేస్తుంది గెలవాలనే ప్రయత్నం తప్ప ఇంకేం నడుస్తలేదు కాంగ్రెస్ పార్టీ ఆరు కమిట్మెంట్స్ గ్యారెంటీలు ఇచ్చిండ్రు మీ అందరికీ తెలుసు ఓ పిల్ల అంటే మీ లేడీస్ ఏం అనుకోద్దు అరే ఒక పిల్లలు ఉంటాలంటే ఒక తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని కష్టపడి తొమ్మిది నెలలు డాక్టర్ దగ్గర పోయి డాక్టర్తో చూసుకొని వారం వారం చెక్కింగ్ చేసుకొని నెల నెల చెక్కింగ్ చేసుకొని తర్వాత కాన్పు కోసం పోయినప్పుడు పోయినప్పుడు పిల్ల ఉట్టిన తర్వాత తొమ్మిది నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీకి మీరు అందరు పుణ్యాన మీ అందరు పుణ్యానా కాంగ్రెస్ పార్టీకి గెలిచి నాలుగు నెలలు కాలేదు అది చేయలేదు ఇది చేయలేదు అది చేయలేదు అంటే నాలుగు నెలల్లో ఏం చేస్తారమ్మా వాళ్ళ కళ్ళబొల్లి మాటలకు ఎవరు నమ్మొద్దు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో పట ఈసారి తెలంగాణ ఉత్తర భారతదేశంలో పట భారతదేశంలో పట కనీ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది గెలుస్తుంది ఆల్రెడీ పోలింగ్ అయిపోయింది అక్కడ కొన్ని రాష్ట్రాల్లో పట ఆ రాష్ట్రాల్లో పాట కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మెజార్టీతో సీట్లు వచ్చినాయి ఆడ తట్టుకోలేక ఆడ ఓడిపోతున్నామని తెలిసి ఇక్కడ వచ్చి బీజేపీ వాళ్ళు పోని కళ్ళబొలి మాట్లాడి కులాలు మతాలను రెచ్చగొట్టేసేసి ఓట్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దయచేసి మీకేమన్నా ఉంటే మీ అందరికీ తెలుసు నేను ఏం చేసిన ఊరికి గ్రామానికి ఏం చేసినా నేను ఏంటిది అనేది మీ అందరికీ తెలుసు అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి ఆ నాయకులున్నాడు రాత్రి పగలు ఎప్పుడంటే కూడా పని చేస్తున్నాడు మీ అందరికీ తెలుసు సగం రాత్రి కంటే గుళ్ళు కానీ గోపురాలు కానీ మంచి కానీ చెడు కానీ కానీ ఆయన చేస్తున్నాడు మరి మేమందరం ఆయన ఎంబడి మేమంతా ఉంటాంన్నాము సుధాకర్ రెడ్డి ఉన్నాడు ప్రసాద్ కుమార్ మా స్పీకర్ గారు ఇప్పుడు పెద్ద పోస్టు మన రా మన వికారాబాద్ కాన్స్టిట్యుకి కనీ విని ఎరగని రూపంలో ఈ ఎలక్షన్ పోటు ఉన్నందుకు బడ్జెట్ వస్తలేదు కాబట్టి మీరు ఎలక్షన్ ఎలక్షన్ అయిన తర్వాత మూడు నాలుగు నెలల లోపల మనకు వివిధ శాఖలకు ఆర్ఎన్పి కానీ పంచాయత్రాజ్ కానీ మున్సిపాలిటీ కూడా చాలా ఫండ్స్ తీసుకొస్తున్నారు ప్రసాద్ గారు కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీని మీరు అందరు ఏమో అనతమ్మా ఉందవా అందరు కాంగ్రెస్ పార్టీ ఎవరికి చేయి గుర్తుకే చేయి గుర్తుకే మీరు చెప్తున్నా మీ పిల్లలు భవిష్యత్తు గిట్ట మంచిగా ఉండాలి చదువుకొని పైకి పోయి ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీకి వెయ్యాలి బీజేపీ వస్తుందంటే రిజర్వేషన్ ఎలక్షన్ పోతాయి అన్ని రాజ్యాంగాన్ని చేంజ్ చేయడానికి చేస్తున్నారు మీ అందరు టీవీలలో చూస్తున్నారు రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు ఇప్పటికే రైల్వే కానీ బిహెచ్ఎల్ కానీ ఎల్ఐసీలు కానీ అన్ని ప్రైవేట్ చేసారు ప్రైవేట్ అంటే కాంట్రాక్ట్ తీసుకున్నాడు రిజర్వేషన్ పెట్టారు రిజర్వేషన్ ఉండదు వాటింటికి తీసుకుంటారు గవర్నమెంట్ అంటే మా పద్ధతి ప్రకారంగా ఎవరికి ఎస్సీలకు ఎంత రిజర్వేషన్ బీసీలకు ఎంత రిజర్వేషన్ ఎస్టీలకు ఎంత రిజర్వేషన్ అనేది పక్కా ఉంది ఆ గవర్నమెంట్ ఉంటే రిజర్వేషన్ పక్కా చేస్తాడు రిజర్వేషన్ లేకుండా కాంట్రాక్ట్ వేరే అదాని అంబానీ అటువంటి దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద అరవై లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకు ఒక గరీబానికి మార్పు చేయమంటే లక్ష రూపాయలు యాభై వేలు మార్చేయంటే పైసలు కట్టకుంటే వాళ్ళ ఇంటి తలుపులు తీసుకుపోయి మొన్న ఎవరు టీవీలు కీవీలు తీసుకుపోయినట్ట మొన్న అయితే చెప్తున్నా అన్ని రుణాలు మాఫ్ చేస్తాడు ప్రైవేటీకరణ వస్తే మీరు మీ పిల్లలకు ఉద్యోగాలు ఉండయి కాబట్టి ఆలోచన చేసి చేయండి తొందర పడకుండా ఒక్క ఓటు తోటి దేశ ప్రధాని ఇందిరాగాంధీకి కానీ రాహుల్ గాంధీకి కానీ అదే ఓటు మీకు కూడా అదే ఓటు ఈ ఓటుతోటి మీరు చెప్పాలంటే బుద్ధి చెప్పాలంటే మీ పిల్లల భవిష్యత్తు మీరు మంచిగా ఆదరించుకోండి మీరు కళ్ళబొల్లి మాటలు విని గిట్ట ఒక ఓటు వేస్తే మీ ఓటు ఇంతా విలువ కాదు మీరు ఏదనుకుంటారా ఓటు వేస్తే అయిపోతుంది లేకుంటే ఇంత కూర్చుంటే అయిపోతుంది అని కాదు మీరు ఓటు తప్పకుండా వేయాలి పాల్గొనాలి ఆ ఓటు కాంగ్రెస్కి వేయాలి వేస్తారు కదా ఎవరికి వేస్తారు కాంగ్రెస్ చేయి గుర్తుకే చేయి గుర్తుకే మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ చెప్తున్నా మీరు అందరు ముఖం చూసి మీరు తప్పకుండా రెండు నన్ను కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు ఓటు వేస్తారని నమ్ముస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీకు గడప గడప కార్యక్రమంలో భాగంగా మరి పదవవాడు అనంతగిరిపల్లి ఇరవై వాడు ఎస్సీ వాడుకు సంబంధించి ఈరోజు మరి గడప గడప తిరుగుతూ ఉన్నాము మరి ఈరోజు పబ్లిక్ అంటూ ఉన్నారు మరి మా ఇంట ఉన్నటువంటి నాయకులు కూడా వికారాబాద్ ఉన్నటువంటి పబ్లిక్ కూడా అంటూ ఉన్నారు ఏంటంటే ఈ అనంతగిరిపల్లి రాజు గృహకల్ప రాజునగర్ కాలనీ ఇవన్నీ ఇవన్నీ కాంగ్రెస్ భిత్ ఇవన్నీ ఎందుకంటే మనం ప్రచారం చేసినా ప్రచారం చేయకపోయినా మరి అందరూ వీళ్ళందరూ బ్రహ్మత్వం పలుకుతూ ఉంటారు కాంగ్రెస్కి ఎప్పుడు ఓటా వేస్తూ ఉంటారు పబ్లిక్ చెప్తూ ఉంటారు మా రాజునగర్లో కానీ రాజు గృహకల్పలో కానీ అనంతగిరిపల్లిలో కానీ మరి అన్న మీరు రాకున్నా పర్వాలేదు మా కాంగ్రెస్ అంటే అభిమానం మేము కాంగ్రెస్కి ఓటేస్తాం మరి ఆ బీజేపీ కానీ ఆ టీఆర్ఎస్ కానీ మేము ఓటేం ఎందుకంటే ఈ పది సంవత్సరాల లోపు ఈ పది సంవత్సరాలు మేము టీఆర్ఎస్ను చూసినాం ఈ టీఆర్ఎస్ చూసిన తర్వాత మా ఇంటి మీద ఒక ఇంటికి లోన్ ఇవ్వలేడు ఒక పింఛన్ చేయకపోయే మరి మా రాజకల్పులో అయితే మరి ఇల్లు మాఫీ చేస్తా అని చెప్పారు మరి మాఫీ చేయకపోయాయి మరి అదేవిధంగా ఈ పది సంవత్సరాలు ఎట్లయితే టిఆర్ఎస్ మన మన తెలంగాణను దోపిడీ చేసిందో అదేవిధంగా దేశంలో మరి బీజేపీ కూడా మోడీ ప్రభుత్వం బీజేపీ కూడా దోపిడీ చేసింది మనకి ఎలాంటి ఒక ఇల్లు కానీ ఎలాంటి ఒక చిన్న స్కీమ్ కానీ మనకు రాలేదు వాళ్ళు ఎంతసేపు ఏం చేస్తారంటే జై శ్రీరామ్ అంటారు మరి ఎస్సీలను ఎస్టీలను బీసీలను మైనార్టీలను మరి పట్టించుకోకుండా వాళ్ళను కాలు కింది తలకమ్మే కాలు తొక్కే విధంగా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు మరి పాలిస్తూ ఉన్నారు మరి ఇదే ప ఈ పది సంవత్సరాలు మళ్ళీ మనం బీజేపీకి అవకాశం ఇచ్చినా మరి టిఆర్ఎస్కి అవకాశం ఇచ్చినా మరి ఇదంతా మనం చాలా ఘోర ఘోర స్థితిలో ఉంటాం మరి ఈ తెలంగాణలో ఈ తెలంగాణలో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి పది సంవత్సరాలు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మీరు టీఆర్ఎస్కి ఓటేస్తే అది చెల్లని ఓటు అయిపోతుంది ఈ ఈ వెయ్యి రూపాయల నోటు ఏ విధంగా చెల్తలేదో ఆ విధంగా మీరు ఒకవేళ టీఆర్ఎస్ ఓటేస్తే మరి అది ఓటులాగా చెప్తా ఉంటారు పబ్లిక్ మరి నేను ఈరోజు చెప్తా ఉన్నా మళ్ళీ మీరు ఎవరన్నా టీఆర్ఎస్ కానీ మరి బీజేపీ కానీ ఓటేస్తే మనం చాలా లోతులో లోతులకు వెళ్ళిపోతాము మరి ఎస్సీ బీసీ మైనార్టీ వాళ్ళకు మరి గుళ్ళెళ్లకు ఈ ముఖ్యంగా ఎస్సీ హెచ్లకు గుల్లల మీదకి మళ్ళీ రానియరు ఎందుకంటే ఈరోజు మనము ఈ కులాలు మతాలు లేకుండా కాంగ్రెస్ పార్టీలో కులాలు మతాలు లేకుండా అందరం గుళ్ళల్లోకి ఎక్కుతున్నాము పూజలు చేస్తున్నాం పునస్కారాలు చేస్తున్నాం మరి అదే బీజేపీ మళ్ళీ వచ్చిందనుకో ఇప్పుడు రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తారంట రాజ్యాంగాన్ని మార్చేస్తారంట మనకున్నటువంటి రిజర్వేషన్లు రిజర్వేషన్లు మైనార్టీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నది ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి మరి ఈ రిజర్వేషన్లు మొత్తం బీసీలకు ఓబీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి మరి ఇవన్నీ రిజర్వేషన్లు మొత్తం తీసేసే విధంగా మరి మోడీ చెప్పారు అమిత్ షా చెప్పిండు మరి ఆ విధంగా రాజన రాజ్యాంగ సవరణ కూడా చేస్తారంట మరి ఇవన్నీ చేస్తే ముఖ్యంగా ఎక్కువ వాళ్ళు ఎక్కువ నష్టపోయే వాళ్ళు ఎవరు ఉంటారంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు మరి మనం ఆలోచించాలి మనం ఆలోచించి మరి ఒక్క ఓటు కూడా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ వరద్దు ఈ టీఆర్ఎస్కి చేసినా కానీ వేస్ట్ ఎందుకంటే అది అది చెల్లెని ఓటు అయిపోతుంది కానీ బీజేపీ చాలామంది చెప్తా ఉన్నారు ఈ వికారాబాద్లో కొద్దిగా బీజేపీ ఉన్నది కొద్దిగా బీజేపీ ఉన్నది బీజేపీకి ఓటేస్తారేమో అనుకుంటారు కానీ పబ్లిక్ పైసలు మంచి మనుషులను తీసుకుపోయి వాళ్ళకి పైసలు పంచి కావాలని ఒక బండి పట్టుకొని ఆ బండిలో పది మంది ఆడవాళ్ళు ఇరవై మంది ఆడవాళ్ళు తీసుకొని మేము పైసలు ఇస్తామమ్మ అని తీసుకొని పోయి మరి వాటిలో అక్కడ అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ను పట్టించుకోకుండా బయటకెంచి పబ్లిక్ని తీసుకొచ్చి మరి అక్కడ ప్రచారం చేపిస్తూ ఉన్నారు దాంతో ఒదిగేది ఏం లేదు ఓట్లు ఏం పడి ఒక ఓటు ఒక ఓటు పడాలంటే అక్కడ ఉన్నటువంటి లీడర్ కావాలి అక్కడ ఉన్నటువంటి నాయకులు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అయితే ఆ వారిలో ఉన్నటువంటి ఓట్లు పడతాయి మీరు పదికే పది బయటకెళ్ళి ఒక వంద మంది తీసుకొచ్చి తిరిగిపించినా కానీ మరి కలర్ఫుల్గా అనిపిస్తే వాళ్ళు వేసే విధంగా లేరు పబ్లిక్ చాలా తెలివైన తెలివి పరులు తెలివి తెలివి తక్కువని మీరు అనుకున్నది చాలా తెలివి పరులు ఎందుకంటే పబ్లిక్ పని చేస్తారు మనం పట్టించుకోరు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు చేసుకొని వాళ్ళు తిండి వాళ్ళు తింటారు అనుకుంటారు ఎగ్జాంపుల్ చెప్తున్నా ఒక మనిషి కూలికి పోతే మధ్యాహ్నం ఒక గంట సేపు తి టైం వస్తుంది వాళ్ళకు ఆ తినే టైంలో తిన్న తర్వాత వాళ్ళు తిన్నటువంటి ఫోన్లు చూసుకొని అలా చూస్తూ ఉన్నారు ఏ గవర్నమెంట్ ఏం చేసింది అని చెప్పేసి చూస్తూ ఉన్నారు వాళ్ళకు దాని దాని పరంగా సోషల్ మీడియా చాలా పని వాళ్ళు చూసుకుంటుంది వాళ్ళు తెలుగుతోనే ఆలోచిస్తారు ఈరోజు బీజేపీకి వెళ్ళినా కాంగ్రెస్కి వెళ్ళినా టీఆర్ఎస్కి వెళ్ళాలి వాళ్ళు తెలుగుతో ఆలోచిస్తారు పది సంవత్సరాలు మన సెంటర్లు కాంగ్రెస్ లేదు మరి ఈరోజు ప్రధానమంత్రి మన రాహుల్ గాంధీ అయితే మరి మన మన దగ్గర ఉన్నటువంటి గృహ ఉన్నటువంటి లోన్లు ముప్పై వేలు యాభై వేలు మూడు లక్షలు ఉన్నాయి మరి ఇక్కడ ఇక్కడ విధంగా మరి లోన్లు ఉన్నాయి లోన్లు ఇస్తారు మరి అదే విధంగా ఆ లోన్లు మాఫీ కావాలన్నా మన దగ్గర మన దగ్గర ఉన్నటువంటి బండరిళ్ళకు లోన్లు రావాలన్నా ఐదు లక్షల రూపాయలు లోన్ ఇస్తామని చెప్పి చెప్పిన లోన్ కాదు గ్రాంట్ ఇస్తామని చెప్పారు మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు ఐదు లక్షల రూపాయలు అట్లాంటి స్కీములు రావాలన్నా మనకు మళ్ళీ పింఛన్లు రావాలన్నా మరి ఇవి ఏమీ అన్నీ రావాలన్నా కానీ స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది సెంట్రల్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రెండు కలిసి గట్టిగా మన కోసం పనిచేస్తాయని చెప్పి చెప్తా ఉన్నా దయచేసి వికారాబాద్ ప్రజలకు కానీ అనంతగిరిపల్లి గురగల్ప ప్రజలకు కానీ చెప్పడం ఏంటంటే ఒక్క ఓటు మన ఎస్సీ ఎస్టీ బి ఓబీసీ మైనార్టీ మైనార్టీ వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ఓటు గిటంగా మరి టిఆర్ఎస్ కానీ మరి బీజేపీ కానీ పోదు మనం నిజమైన నిజంగా మనం డెవలప్ అవ్వాలంటే మనకు నిజంగా మనం ఏమన్నా పైకి రావాలంటే ఈరోజు కాంగ్రెస్కి ఓట్ వేయాలి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ చేయాలి జై కాంగ్రెస్ జై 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 కాంగ్రెస్ ఈరోజు శ్రీవెళ్ళ పార్లమెంటు ఎలక్షన్ సందర్భంగా టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో గడప గడప ప్రచారం చేస్తున్నాం మేము మా పదో వార్డు ఇరవై వార్డుల బ్యాక్వర్డ్ ఏరియా ఇది ఈ ఎమ్మెల్యేకి ఎన్నిసార్లు మేము పోయి పైసలు అడిగినా డెవలప్మెంట్ చేసినా ఏమైనా ఇండ్లు అంటే ఏది చేయకుండా మమ్మల్ని ఇద్దరిని ఎండకు పెట్టేసిండు ఈసారి ప్రసాదాన్ని గెలిచిండు ఆ ట్వంటీ వాడుకు రెండు కోట్లు పదో వాడుకు ఇరవై కోట్లు పెట్టండి ఇప్పుడు మనం అయితే ఈ రకంగా ఏదో బీజేపీ ఏదో చేస్తా చేస్తుంది అంటారు కానీ బీజేపీ ఏం చేయదు మనకు దాని నుంచి ఏం కాదు ఈరోజు ఇండ్లు వచ్చిన పెన్షన్ వచ్చిన ఇంతకుముందు మనకేదా ఇంద్రమ్మ గృహాలు ఎట్లా వచ్చినాయో నాలుగు వందల ఎనభై గృహాలు వచ్చినాయి మనకు అప్పుడు కట్టుకునే ఇండ్లే అప్పుడు ఇళ్ళకు కట్టిన బండలి ఉన్నాయి మన దగ్గర కాబట్టి ఈసారి మనకు ప్రసాద్ కుమార్ భారీ ఇండ్లు తెచ్చి మన అందరికీ పిల్లిస్తారని సంతోషంతో మనం ఇంతకుముందు ఎట్లా ప్రసాద్ కుమార్కి ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా రంజిత్ రెడ్డి మూడో నెంబర్ ఉంది ఓటేసేది మనం ఇంతకుముందు మూడో నెంబరే వచ్చింది ప్రసాద్ కుమార్ కూడా ఇప్పుడు కూడా మూడో నెంబరే ఉన్నది మూడో నెంబర్కే చేయాలి చేయి గుర్తుకు పోయాలి ఓటు అందరూ చేయి గుర్తుకు ఓటేయాలి చాలా బాగుంది ఇప్పుడు మనం ప్రసాద్ అన్న ఎలా అయితే గెలిపించుకున్నాము భారీ మెజార్టీతో ఇప్పుడు రంజిత్ అన్నన్ గిటా గెలిపించుకోవాలని మా ఊర్లోని చిన్నోళ్ళని పెద్దోళ్ళు అందరిని చేతి ముక్కి ఆశ్రయిస్తున్నా అందరు భారీ మెజార్టీతో గెలిపించాలని మన స్ఫూర్తిగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వార్డ్ నెంబర్ టెన్ పార్ట్ వార్డ్ నెంబర్ ట్వంటీ పార్ట్ లో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గడపకు వెళ్ళడం జరిగింది మరి ఇటు కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నా తోటి కౌన్సిలర్స్ అయినటువంటి జైదుపల్లి మురళి గారు దేవి రెడ్డి నాయక్ గారు వేణుగోపాల్ రెడ్డి గారు మరి విరేక సురేష్ గారు అదేవిధంగా మిర్యానంద్ సురేష్ గారు ప్రభాకర్ రెడ్డి గారు నాగరాజు గారు అదేవిధంగా లింగం గారు సంతోష్ గారు గారు కృష్ణ గారు ధోమశ్రీధర్ గారు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరి అదేవిధంగా పెద్దలు ఆఫీస్ బాయ్ గారు కూడా మననే గర్వాపసే అని చెప్పి మళ్ళీ మన పార్టీలోకి రావడం జరిగింది వారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా మరి మీకు అందరికీ తెలిసిన విషయమే గత పది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో అయితే బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే మరి వారైతే మన ప్రాంతానికి ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా తీసుకొని రాలేదు అదేవిధంగా ఏ ఒక్క అభివృద్ధి పథకం కూడా మన మనకు తీసుకొని రాలేదు మరి ఎక్కడ చూసిన చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా రోడ్లన్నీ గుంతలమయమైపోయినాయి అయిపోయినాయి మరి అదేవిధంగా సంక్షేమ పథకాల విషయానికి వస్తే మరి డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇల్లు లేని ప్రతి నిరుపేదకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పినారు కానీ ఎక్కడ కూడా మనం వికారాబాద్ నియోజకవర్గంలో చూద్దామంటే కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్లో కూడా కట్టించలేనటువంటి పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉండే మరి అట్లాంటి తరుణంలో ప్రజలందరూ కూడా ఎదురై ప్రజలందరూ కూడా ఎదురు తిరిగి ఆ కేసీఆర్ గారిని స్థానిక మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారిని తిరగబడి చెప్పులతో కొట్టడం జరిగింది మరి ఓటు రూపంగా వారందరికీ కూడా సరి అయిన సమాధానం చెప్పడం జరిగింది మిత్రులారా అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా గత పది సంవత్సరాల నుండి మరి బీజేపీ పార్టీ అధికారంలో ఉంది మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు మరి వారు కూడా ముఖ్యంగా మన వికారాబాద్ నియోజకవర్గానికి కానీ వికారాబాద్ పట్టణానికి కానీ ఒక్క రూపాయి స్పెషల్ ఫండ్ కూడా ఇవ్వలే ఒక్క సంక్షేమ పథకం కూడా మనకు ఇవ్వలే మన ప్రాంతానికి ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ ఫండ్ కూడా తీసుకొని రాలేదు మరి ఇట్లాంటి పార్టీలను కూడా ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీని ప్రజలందరూ కూడా ఎదురు తిరిగి తరిమి కొట్టినారో అదేవిధంగా ఈ బీజేపీ పార్టీని ఈ మోడీ గారిని ఇక్కడ నిలబడినటువంటి ఇక్కడ పోటీ చేసినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని కూడా తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది మీ ఓటు ద్వారా మరి ఈరోజు బీజేపీ పార్టీ ఒక జెండా లేకుండా ఒక ఎజెండా లేకుండా ఒకవేళ ఎంపీ కొండా విశ్వరెడ్డి గారిని గెలిపిస్తే ఈ ప్రాంతానికి మేము ఏం డెవలప్మెంట్ చేస్తామని చెప్పకుండా కేవలం వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే హిందువులందరూ ఏకం కావాలి హిందువులందరూ బీజేపీకి ఓటేయ్యాలి జై శ్రీరామ్ అంటా ఉన్నారు నేను ఈరోజు బీజేపీ నాయకులు అనుతా ఉన్నా ఇదే కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా అయ్యా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచినారు ఈ ప్రాంతం నుంచి చేవళ్ల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మరి ఆ రోజు మీరు ఈ ప్రాంతానికి ఈ చేవల్ల పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం డెవలప్మెంట్ చేసినారని చెప్పి ఈ రోజు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా అదేవిధంగా ఒక్క సంక్షేమ పథకమైన నువ్వు తీసుకుని వచ్చినావా లేదంటే ఏ బీద ప్రజలకైనా నువ్వు ఎప్పుడైనా సహాయం చేసినావా కనీసం ఒక బీద ప్రజలు నీ ఇంటికి వస్తే వాళ్ళని ఎక్కడ వచ్చినావయ్యా ఏమొచ్చినావు నీ పేరు ఏం పేరు అని చెప్పి కూర్చొని పెట్టి కనీసం ఒక టీ దాపి మాట్లాడినావా అని చెప్పి ఈరోజు నేను కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా కనీసం ఒక వెడ్డింగ్ కార్డీ నాకు ఇవ్వడానికి పోతే కూడా ఎట్లా వస్తావు నా ఇంటికి నా అపాయింట్మెంట్ లేదు నువ్వు ఎట్లా వస్తావు అని చెప్పి మెడలు బట్టి బయటకు దొప్పినా నువ్వు ఈరోజు మళ్ళీ పోటీ చేయడానికి చివరిలో పార్లమెంట్ నుంచి సిద్ధంగా ఉన్నావు పోటీ చేస్తూ ఉన్నావు మరి నువ్వు ఈరోజు ఎన్నో కోట్ల వేల కోట్ల రూపాయలకు అధిపతివి మరి ఇట్లాంటి సందర్భం లోపల నాగసంబందర్ అనే గ్రామాన్ని నువ్వు దత్త తీసుకున్నావు మరి దత్త తీసుకున్న నాగసంబందర్ గ్రామానికి నువ్వు ఒక్కసారైనా కనీసం ఏం డెవలప్మెంట్ కావాలి నా దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నాయి మరి మీకు రోడ్లు కావాలన్నా ఓపెన్ డ్రైన్లు కావాలన్నా గ్రౌండ్ డ్రైనేజ్ కావాలన్నా మరి మీకు ఏమి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఎప్పుడైనా నువ్వు సందర్శించినావా లేకుండా ఒక్క పని నా నువ్వు అక్కడ చేసినావా కనీసం ఒక్క డెవలప్మెంట్ నన్ను అక్కడ చేసినావా లేకుంటే ఒక్క బీద కుటుంబాన్ని నన్ను ఆదుకున్నావా కొండ విశ్వరెడ్డి గారు అని చెప్పి ఈరోజు నేను కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని సూటిగా పరిశ్లిస్తా ఉన్నా మిత్రులారా అదేవిధంగా ఒకవైపు డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి చెవ పార్లమెంటు నుంచి వారు పోటీ చేస్తూ ఉన్నారు మరి ఇదే డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి సౌమ్యుడు మహానుభావుడు ఆయన ఎంతోమంది బీద బీదవారికి బీద కుటుంబాలకు బీద కుటుంబాలకు మరి సహాయం చేసినవాడు డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు ఆయన ఒక దానకర్ణుడు ఎప్పుడు ఎవరు పోయినా కూడా వాళ్ళందరిని కూచనబెట్టి అయ్యా నీ పేరు ఏం పేరు ఏ గ్రామం నుంచి వచ్చినావు ఎందుకు వచ్చినావు అని చెప్పి వాళ్ళతో కూల్గా మాట్లాడి టీ దాపి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళ ముందల్నే ఫోన్ చేసి మాట్లాడి వాళ్ళ సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేసేవాడే డాక్టర్ జీ రంజిత్ రెడ్డి గారు మరి అదేవిధంగా కరోనా టైంలో అయితే ఎంతో మందికి స్మార్ట్ టీవీలు ఇచ్చి ఇప్పిచుండో స్మార్ట్ ఫోన్లు ఇప్పించుండు ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు కానీ పథకాలు కానీ లేకుంటే ఈ పీదవారి కుటుంబాలను సాయం చేయడం కానీ వాళ్ళని ఆదుకోవడం కానీ దాంట్లో అందరిలో కూడా ఈయన ముందున్నాడు మరి ఇదే కొండ విశ్వరెడ్డి గారు నాకు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది నేను రాజకీయాలకు పనికి రానని చెప్పి మరి ఆయనే స్వయంగా నాకు చెప్పిన నేను రాజకీయాలకు పనికిరాని చెప్పిన వ్యక్తి ఈరోజు మళ్ళీ రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాడు ఆయన బురద ఆయన దరిద్రం ఎవరి మీద ఉద్దడానికి వస్తున్నాడు అని చెప్పి ఈరోజు నేను ఈ సూటిగా ఈ కొండా విశ్వర్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నా మరి ఇదే రంజిత్ రెడ్డి గారు అయితే ఇదే మన మాజీ ఎంపీ డాక్టర్ జీ రంజిత్ రెడ్డి గారు అయితే మరి ఎంతో ఎంతోమందికి సాయం చేసిన వ్యక్తి మరి ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది నేను ఎన్నో కోట్ల రూపాయలు సంపాదించినాను కానీ నాకు సంతోషం లేకుండే ఈరోజు ప్రజాసేవలో ఉన్న వీధ కుటుంబాలను ఆదుకుంటున్నా వీధ వారికి సహాయం చేస్తున్న నాకు ఈరోజు ఈరోజు ఈ ప్రజాసేవలో నాకు ఎంతో సంతోషం అనిపిస్తున్నది నా మిగతా ఇప్పటి నుంచి నా జీవితం మొత్తం ప్రజాసేవకి అంకితం చేస్తా అని చెప్పిన వాడు డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు మరి అట్లాంటి గొప్ప వ్యక్తిని అట్లాంటి మహానుభావుని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా అదేవిధంగా మన ప్రాంతానికి చెందినవాడు మన వికారాబాద్ జిల్లాకు చెందినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మరి వారి నాయకత్వాన్ని మనం బలపరిస్తే మన జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున బంగారంలాగా అయిపోయే పరిస్థితి ఉంటుంది ఈరోజు కొండ మన మన కుడంగల్లో రియల్ రియల్ ఎస్టేట్ పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నది మరి ఎందుకనంటే అక్కడ అక్కడ ముఖ్యమంత్రి యర్మల రేవంత్ రెడ్డి గారు గెలిచినారు ఆ ప్రాంతానికి వేల కోట్ల రూపాయలు తీసుకొని పోయి ఆ ప్రాంతాన్ని అంతా కూడా అద్దంలా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు రియల్టర్స్ అందరూ కూడా అనుకుంటా ఉన్నారు ఈ ప్రాంతం పెద్ద ఎత్తున డెవలప్ అయ్యే అవకాశం ఉన్నది అక్కడ పెట్టుబడులు పెట్టాలని చెప్పి కోట్ల రూపాయల పెట్టుబడులు వందల వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతా ఉన్నారు మరి ఆ తర్వాత వికారాబాద్ జిల్లా మీద కూడా ఎఫెక్ట్ అంతా కూడా ఉన్నది మరి యనుమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరిస్తే తప్పకుండా మనకు ఆరు గ్యారంటీలు వస్తాయి దాంతోపాటు మన ప్రాంతం అంతా కూడా బంగారంలాగా అద్దంలాగా మారే పరిస్థితి ఉంటుంది మరి మీకు అందరూ తెలిసిన విషయమే ఇట్లాంటి అవకాశం మనకు ఎప్పుడు కూడా దొరకలేకుండా రాలేకుండే ఎప్పుడో మనం పుట్టక ముందు మనం చిన్న ఉన్నప్పుడు మరి డాక్టర్ జీ మన మర్రి చెన్నారెడ్డి గారు మన సిరిపురం నుంచి చెందిన సిరిపురం గ్రామానికి చెందినటువంటి మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఉండే మరి అప్పుడు ఆయన శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్స్ ఆయన చేసి చేసి ఉన్నాడు ఒక శివసాగర్ చెరువు కానీ ఎస్ఎఫ్బి కాలేజ్ కానీ మరి కోటిపల్లి ప్రాజెక్టు కానీ ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్స్ ఆయన శాశ్వతంగా చేసి పెట్టిపోయినాడు మరి ఈరోజు మళ్ళీ మనకి అవకాశం వచ్చింది వికారాబాద్ జిల్లా నుంచి కొడంగల్ నియోజకవర్గం నుంచి యర్మల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావడం ఇదంతా కూడా మన అదృష్టం మరి అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా మరి స్పీకర్గా అయినారు మరి వారు కూడా ఒక ఒక విధంగా చూస్తే ప్రోటోకాల్లో చూస్తే ముఖ్యమంత్రి కంటే కూడా పెద్ద పదవి మరి వీరిద్దరి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మన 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 మీద ఉన్నది వాళ్ళిద్దరు నాయకత్వాన్ని బలపరచాల్సిన బాధ్యత కూడా మనందరి భుజ స్కంధాలపైన ఉన్నది కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి తప్పకుండా చేతి ఓటేయండి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్డ్తో గెలిపించండి మరి అదేవిధంగా గడ్డ ప్రసాద్ కుమార్ గారు ఆల్రెడీ మూడు వందల కోట్ల రూపాయలకు వికారాబాద్ పట్టణానికి మరి ఆయన డెవలప్మెంట్ ఫండ్ కోసం అన్నీ కూడా రెడీ చేసి పెట్టినాడు ఎక్కడెక్కడ ఏం డెవలప్మెంట్ చేయాలి ఇప్పుడు మన చివరి ఉన్నటువంటి ఆ చెరువును మినీ ట్యాంక్ మనకు వేస్తూ ఉన్నాం దాన్ని కూడా ఆల్రెడీ మనం ప్రపోజల్స్ పంపించినాం అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల పార్కులో కూడా ఒక ఎన్టీఆర్ పార్కు లాగా పెద్ద ఎత్తున దాన్ని ఆహ్లాదకరంగా దాన్ని డెవలప్మెంట్ చేయాలి ఎవరైనా భార్యాభర్తలు పోయి అక్కడ కూర్చుంటే సంతోషపడి మళ్ళీ ఇంటికి రావాల్సిన రా వచ్చే విధంగా అక్కడ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కొంపల్లి చెరువును కూడా మళ్ళీ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తున్నాం ట్యాంక్ పండ్ చేస్తున్నాం మరి ఇక్కడనట్టు వికారాబాద్ పట్టణం పట్టణం నుంచి ఏ ఊరికి పోయే రోడ్ అయినా సరే ఇప్పుడు వికారాబాద్ నుంచి బుగ్గ మీదుగా మన మున్నూరు సోమారం పోయే రోడ్ను కూడా డబుల్ రోడ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కొత్తగాడి కొంపల్లి మదనపల్లి బంటారం ఆ రోడ్ అంతా కూడా డబుల్ రోడ్ చేస్తూ ఉన్నాం దానికి కూడా నూట యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ మనకు వచ్చినాయి మరి ఈ విధంగా బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు కానీ మరి అభివృద్ధి ఫలాలు కానీ పెద్ద ఎత్తున రావాలంటే తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయాలి రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి మన గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అంత అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా మరి ఓటరు మహాశయులందరినీ కూడా నేను చివరిగా చేతులెత్తి నమస్కరించి కోరుకుంటా ఉన్నా మిత్రులారా ఓటర్ మహాశయులారా మీరందరూ కూడా ఆలోచన చేయండి వికారాబాద్ పట్టణం నుంచి పెద్ద ఎత్తున మనం భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి చేదు గుర్తుకు డాక్టర్ జీ రంజిత్ రెడ్డి గారికి ఇస్తాం మన యనమల రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిని నాయకత్వాన్ని మనం బలపరుస్తాం అదేవిధంగా గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తాం తప్పకుండా వాళ్ళతో కొట్లాడి మనం పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకుందాం మన ప్రాంతాన్ని కూడా డెవలప్మెంట్ చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఇట్టి అవకాశాలు ఇచ్చినటువంటి అంతగిరిపల్లి వాసులందరికీ కూడా కూడా అదేవిధంగా మా దేవిరెడ్డి నాయక్ గారికి మురళి గారికి అఫీజు గారికి ప్రతి ఒక్కరికి కూడా చేతున్న నమస్కరించి ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నా 谢 <Yes. S 2>、yes.